కూటమి ప్రభుత్వంలో రాజకీయ కక్షలు ఉండవని మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. తప్పు చేసిన వారికి మాత్రం శిక్షలు ఖచ్చితంగా ఉంటాయన్నారు. ఇప్పటివరకు అరెస్టైన వైసీపీ నేతల పట్ల ప్రజల్లో 1% కూడా సానుభూతి లేదని, 5 ఏళ్లు వాళ్లు చేసిన విధ్వంసమే ఇందుకు కారణమని నిమ్మల రామానాయుడు చెప్పారు.
ఎవరైతే ఈవేళ అరెస్టులు అవుతూ ఉన్నారో, ఎవరైతే ఈవేళ జైల్లో మొగ్గుతూ ఉన్నారో వాళ్ళ పట్ల 1% కూడా ప్రజలకి కనీస సానుభూతి కూడా రావట్లా ఎన్ని రోజులు ఉన్నప్పటికీ కూడా. ఎందుకంటే 5 సంవత్సరాల వాళ్ళ విధ్వంసాన్ని, 5 సంవత్సరాల వాళ్ళ కక్షల్ని, 5 సంవత్సరాల వేధింపుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా చూశారు. తీసుకొచ్చి స్వేచ్ఛను, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్నారో మొన్న 2024లో కూడా ఆ రకంగా జగన్ని గద్దె దింపి ఆ రకంగా ఒక స్వేచ్ఛ, ఒక ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్నటువంటి ఆనందం ఈవేళ ప్రజల్లో ఉన్నటువంటి పరిస్థితి. అందుకే ఈవేళ తెలుగుదేశం పార్టీ పరంగా కక్షలుండవు, కానీ తప్పు చేసిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా పనిష్మెంట్ ఉండి తీరుతుంది. అదేవిధంగా అంటే ఇప్పుడు కూడా ఆయన మాట్లాడేటువంటి మాటలు అంటే రేపు మళ్ళీ మేము వస్తాం, వడ్డీతో తీరుస్తాం. ఏం తీరుస్తారు? మీ మాదిరిగా మేమెవరూ తప్పులు చేయట్లేదే, మీ మాదిరిగా మేమేమీ దోపిడీ చేయట్లేదే. మీరు ఆ రోజు ఒక లిక్కరు, ఒక శాండ్, ఒక మైన్స్, ఒక విలువైన భూములు అన్ని కొట్టేసి లూటీ చేశారు. ఆ రోజు మీ ఏదైతే విధ్వంసంతో పాటు మీ లూటీ దోపిడీ కళ్ళకు కట్టినట్లు ప్రజలందరికీ తెలుసు. దాని మీద ఈవేళ చర్యలు తీసుకుంటూ ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.